మూడు నెలలుగా రైతులు మద్దతు లేక బాధపడుతున్నారు ప్రతిపక్ష నేతగా వైఎస్ మోహన్ రెడ్డి ఆ రైతులను పరామర్శించేందుకు వచ్చి వారికి గా నిలబడ్డారు తెలుగుదేశం కార్యకర్తలు కిరాయి మనుషులను పెట్టి వేయించారు లక్షలాది మంది రైతులకు మేలు జరగాలని జగన్మోహన్ రెడ్డి జిల్లాలోకి వచ్చారు శాసనసభ్యులైన ఎవరు రైతుల సమస్యలను సీఎం దృష్టికి తీసుకువెళ్లలేదు మంత్రుల పర్యటన చేశాక రేట్లు తగ్గిపోతున్నాయి వ్యాపారస్తులతో నాయకులు కుమ్మకు అవ్వడంతోనే ఇలా దోపిడీ జరుగుతుందని చండూరి రవి అన్నారు మీరు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కొంతమంది కిరాయి మనుషులు పెట్టి రాళ్ళు లేపించి ముసుగులేపించి కూలీలని తీసుకొచ్చి ముసుగులేపిచ్చి రాళ్ళు లేపిస్తే మీకు ఇందుట్లో ఒరిగేదే ఉందని ఈ సందర్భంగా అడుగుతూ ఉన్నా ఒక మంచి సమస్య మీద లక్షలాది మంది రైతులకు మేలు జరగాలని లక్షలాది మంది గొంతుగ్గా జగన్మోహన్ రెడ్డి గారి వాళ్ళ జిల్లాకు వస్తే మీరు సిగ్గుపడాల్సిన పని లేదా అని శాసనసభ్యులు అడుగుతున్నారు శాసనసభ్యులుగా మీరెవరు ముఖ్యమంత్రి దృష్టికి సమస్యలు ఇంతవరకు తీసుకుపోలా మంత్రులు కొంతమంది వచ్చి పర్యటనలు చేస్తే మీరు పర్యటనలు చేశాక రేట్లు తగ్గిపోతూ ఉన్నాయి మీరు పర్యవేక్షించాక రేట్లు తగ్గిపోతున్నాయి అంటే వ్యాపారస్తులు మిమ్మల్ని చూసి ఏమనుకుంటున్నారో అర్థం చేసుకోండి ఈ ప్రభుత్వంలో వ్యాపారస్తులతో కుమ్మక్కైంది అయింది కాబట్టి ఈ దోపిడీ జరుగుతుందని గలమెత్తుతూ ఉంటే రైతుల పక్షాన వైఎస్ఆర్ పార్టీ నిలబడితే మీరు పది మంది కూలీలు పెట్టి ముసుగులు ధరించి గడ్డలేపిస్తే ఉంది ఇట్లాంటి గడ్డలేసిన వాళ్ళందరూ జిల్లాలు పారిపోయారు జిల్లాలు వదిలిపెట్టి రేపు ఇదే పరిస్థితి వస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా పద్ధతిగా రాజకీయ పార్టీలుగా బాధ్యతగా మెలగాలి తప్ప ఇటువంటి సంస్కృతిని ప్రోత్సహించకూడదని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కూడా కోరుతా ఉన్నా ఇటువంటి సంస్కృతి ప్రోత్సహిస్తే మీరు అవుతారు రేపు ఈ నాయకులు పారిపోతారు అది గుర్తెరిగి కార్యకర్తలు మీ నాయకులకు బుద్ధి చెప్పాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను